بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. మిత్రులారా, ఇరవై ఐదో అధ్యాయం యాభై ఎనిమిదో వాక్యం నేను మీ ముందు తెలియజేస్తాను. అందులో దైవం తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త, అంత ప్రవక్త ద్వారా మానవాళికి దైవం సందేశం ఇస్తున్నాడు. ఓ ప్రవక్త, సజీవుడు ఎన్నడూ మరణించినటువంటి వాడు అయిన అల్లాహ్పై నమ్మకముంచు. అంటే దైవం యొక్క క్వాలిటీ ఏంటి, గుణం ఏంటి? ఆయన సజీవుడుగా ఉంటాడు ఎప్పుడు కూడా, మరణం అనేది ఆయనకు రాదు. ఈ విషయాన్ని గమనించాలి ఎప్పుడు కూడా. అంటే చనిపోయేవాడు మరణించేవాడు మనిషి అవుతాడు కానీ దైవం అవ్వడు. అది మరణించడం అనేది ఒక రోజు కావచ్చు, మూడు రోజులు కావచ్చు, ఎన్ని రోజులైనా కావచ్చు, ఒక్క క్షణమైనా కావచ్చు. మరణించాడు అంటే, ఎందుకంటే మరణం ఉంటే మనిషి అవుతాడు, మరణం లేనటువంటి వాడే దైవం అవుతాడు. సోదర మహాశయులారా, దైవానికి మరణం ఉండదు, పుట్టుక ఉండదు, చావు ఉండదు, జీవన్మరణాలు ఆయనకు ఉండవు. సోదర మహాశయులారా, దైవం అది చెప్తున్నాడు. సజీవుడు ఎన్నడూ మరణించినటువంటి ఆ దైవంపై, అల్లాహ్పై నమ్మకముంచు. ఆయనను స్తుతించడంతో పాటు ఆయన ఘనతను ఘనతను కూడా కొనియాడుతూ ఉండు. నీ పాపాలను గురించి ఆయనకు తెలిస్తే చాలు. అంటే అక్కడ మానవాళి యొక్క పాపాలను ఉద్దేశించి దైవం తెలియజేస్తున్నాడు. మీ పాపాలను గురించి ఆయనకు తెలిస్తే చాలు, మీరు ప్రజలకు భయపడనవసరం లేదు. లేకపోతే గవర్నమెంట్ ఏదో చేస్తుంది అని చెప్పేసి కాదు. ఇప్పుడు ఉదాహరణకు మద్యం మద్యం ఉందండి. మద్యాన్ని సేవించడం అనేది తప్పు. వ్యభిచారం ఉందండి. వ్యభిచారం అనేది అతి భయంకరమైనటువంటి తప్పు. సమాజం అంతా కూడా అది సమాజాన్ని డిస్టర్బ్ చేసేస్తుంది, సంసారాన్ని కూల్చేస్తుంది, అది మొత్తం అంతా డిస్టర్బ్ అయిపోతుంది ఆ వ్యవహారం ఏదైతే ఉందో, వివాహేతర సంబంధాలు ఏవైతే ఉన్నాయో. కాబట్టి అది తప్పు. అది అది గవర్నమెంట్ చెప్పినా చెప్పకపోయినా అది తప్పే తప్పు. దైవం ఏం చెప్తున్నాడంటే, మీరు ఆయనకు భయపడి దూరంగా ఉండండి. గవర్నమెంట్ పట్టుకుంటుంది, శిక్ష వేస్తుంది, లేకపోతే జైల్లో పెడతారు, ఇది తర్వాత సంగతి. నైతికంగా దీనికి దూరంగా ఉండాలి, దైవానికి భయపడాలి. నువ్వు సీక్రెట్గా చేసేచ్చు ఆ తప్పు, ఏ పోలీసులు నిన్ను పట్టుకోకపోవచ్చు, గవర్నమెంట్ నిన్ను చూడకపోవచ్చు, కానీ దైవం నిన్ను చూస్తున్నాడు కదా. తప్పు అనేది అది మాఫియా అవ్వదు కదా, ఎవరు చూడడం లేదు కదా అని చెప్పేసి. కాబట్టి ఆ దైవంపై మీరు నమ్మకం పెట్టండి, ఆయనకు భయపడండి. మీ పాపాల గురించి ఆయనకు తెలిస్తే చాలు, ప్రజలకు తెలియని అవసరం లేదు, లేకపోతే మరొకరికి ప్రజలకు భయపడిన అవసరం లేదు మీరు ఏమి కూడా. ఎందుకంటే క్షమించేవాడు ఆయనే కాబట్టి. గవర్నమెంట్ ఏం చేస్తుందో మనకు ఏం చేయదు కదండి. క్షమించేవాడు, మన తప్పులను కప్పి కప్పిపుచ్చేవాడు, లేకపోతే బహిర్గతం చేసేవాడు, ఇంకా మనకు ఏమంటారు దాన్ని, గౌరవాన్ని ప్రసాదించేవాడు, పరాభవపాలు చేసేవాడు, అదంతా కూడా ఆయనే కదా. ఒక్క క్షణం రివర్స్ అయిపోతుంది. సమయం అయిపోయింది. వాకిరుద్దామని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకల్లాహ్.